నెల్లూరు నగరంలోని 45వ డివిజన్లో కాలువల పూడికతీత పనులను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. వర్షాకాలం వచ్చేలోపు కాలువలన్నింటినీ పూడిక తీయించి నెల్లూరు నగరంలో మురుగునీరు లేకుండా చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ టి అనురాధ, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా సాలిడ్ వేస్ట్, ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త డిస్పోజ్ చేయటం. మూడవది యూజ్డ్ వాటర్, బాత్రూముల్లో, టాయిలెట్స్లో, కిచెన్లో వాడిన వాటర్ రోజు బయటికి డిస్పోజ్ చేయటం. ఎందుకంటే ఎవ్రీడే వాటర్ వస్తూనే ఉంటుంది, ప్రతిరోజు తాగాల్సిందే. సాలిడ్ వేస్ట్, ఇంట్లో చెత్త చెదారం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిందే. ఇవేవి ఆగవు, ఇవి ఆపటానికి లేదు. రోడ్డు ఒకవేళ కొద్ది గుంటలున్నా ఒక రోజు కావాలంటే 4 రోజుల తర్వాత రోడ్డు వేసుకోవచ్చు. లైట్ ఒక రోజు వెళ్ళకపోయినా 2 రోజుల తర్వాత వేసుకోవచ్చు. కానీ drinking water, solid waste, liquid waste ఏది ఒక్కరోజు 24 గంటలు దాటి ఆపడానికి లేదు. ఈ ప్రభుత్వం చాలా క్లియర్గా ఏదైతే సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, తర్వాత rainy water, drinking water, రోడ్లు, లైట్స్, వీటికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఆ ఉద్దేశంలోనే అర్బన్ అథారిటీస్ ఏదైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో వాళ్ళందరినీ రాబోయే 2-3 సంవత్సరాల్లో డ్రైన్స్ కంప్లీట్ చేయమని ఆదేశం కూడా ఇవ్వడం జరిగింది. అధికారికంగా వాళ్ళకి యాక్చువల్గా ఆదేశం ఇచ్చాం. డ్రైన్స్ అన్నీ కంప్లీట్ చేసే బాధ్యత వాళ్ళకి పెట్టాము. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటిని కలిపి డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన వాటరు, నదుల నుంచి సర్ఫేస్ వాటరు, ట్రీట్ చేసే వాటర్ ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద టెండర్లు కూడా పిలుచున్నాం. ఒక 15 రోజుల్లో టెండర్లు ఓపెన్ చేసి ఆ వర్క్ కూడా రాష్ట్రంలో స్టార్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో రైనీ సీజన్ ఆల్రెడీ వచ్చేసింది. ఒకసారి సిల్ట్ తీసాం. అయితే నెల్లూరు లాంటి ప్లేస్లో యాక్చువల్గా మనకు ఎక్కువగా రెయిన్స్ అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో వస్తుంది. అయితే ఇక్కడ పెద్ద కెనాల్స్ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను గచ్చు కాలువ, ఇవాళ ఈ గచ్చు కాలువ దగ్గర పూడిక తీసే యొక్క వర్క్ స్టార్ట్ చేశాను. ఇట్లా నెల్లూరు సిటీలో దాదాపు 6.7 కిలోమీటర్లు, 6.7 కిలోమీటర్లు పెద్ద కెనాల్స్ ఉన్నాయి. పెద్ద కెనాల్స్ అంటే 6 అడుగులు, 8 అడుగులు, 7 అడుగులు. ఆ కెనాల్స్ని 2.2 కోట్లతో తీసేదానికి ఈరోజు యాక్చువల్గా ప్రారంభించారు. ఇవన్నీ కూడా రాబోయే 20 రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుంది.
ఈ నేపథ్యంలో నేను ఈరోజు యాక్చువల్గా నా పొగతోట ఏరియా అనేది యాక్చువల్గా నెల్లూరు సిటీకి తీసుకుంటే ఆల్మోస్ట్ సెంటర్ అవుతుంది. ఆ ఏరియాలో నేను కూడా యాక్చువల్గా ఈరోజు ఎక్కడైతే సిట్ తీసుకుంటున్నారో అక్కడ వచ్చి యాక్చువల్గా వీళ్ళందరితో పార్టిసిపేట్ చేసి ఆ సిట్ తీసే కార్యక్రమంలో జాయిన్ అయ్యాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ, 10,000 కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. మున్సిపల్ శాఖదైతే 3,000 కోట్లు డైవర్ట్ చేశారు ప్రజలు కట్టింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ వన్ బై వన్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలు మున్సిపాలిటీలో ఉండే వాళ్ళందరికీ ఒకటే నేను చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి, వన్ బై వన్ చేస్తాం. వన్ బై ఏదైతే 8,500 కోట్లు అమృత స్కీమ్ వచ్చి ఆగిపోయిందో గత ప్రభుత్వం, దాన్ని టెండర్ పిలిచేసాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఏదైతే 5,350 కోట్లతో 2019లో తెచ్చామో దాన్ని మళ్ళీ రివైజ్ చేసాం, దాన్ని కూడా టెండర్ పిలుస్తున్నారు. కానీ కొద్దిగా ఓపిక పడితే ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ అన్ని కంప్లీట్ చేస్తామని రాష్ట్ర ప్రజలకి, నెల్లూరు ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈరోజు విఆర్ఐ స్కూల్ ఏదైతే అద్భుతంగా తయారు చేశారో ఆ స్కూల్లో క్లాసులు ఈరోజు నర్సరీ నుంచి ఫిఫ్త్ దాకా ఈరోజు క్లాసులు స్టార్ట్ అయినాయి. 6 నుంచి 9 దాకా డే ఆఫ్టర్ టుమారో స్టార్ట్ చేసే విధంగా చేశారు. నిజంగా I'm really happy. అదే స్కూల్లో నేను చదివాను, అదే కాలేజీలో చదివా, అదే కాలేజీలో వర్క్ స్టార్ట్ చేసి వర్క్ చేసిన వాడు. దాన్ని చాలా చక్కగా అటు మా పిల్లలు, మా కుమార్తె, అల్లుడు వాళ్ళు మరియు ఎన్సీసీ వాళ్ళు చాలా తీర్చిదిద్దారు. దానికి మున్సిపల్ కార్పొరేషన్, అటు విద్యాశాఖలో ఉన్న డిఈఓ అందరూ చాలా సహకరించారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వర్ధిల్లాలి పొంగూరు. నగర నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెద్దలు రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ నెల్లూరు నగరం నుండి ప్రవహిస్తున్నటువంటి అన్ని మేజర్ డ్రైన్లు, ప్రధాన కాలువలు 40 మేజర్ డ్రైన్లో అన్నిటిలో కూడా పూడిక తీయాలా, రాబో వర్షాకాలంలో చిన్నపాటి వర్షం పడినా ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు, ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ఒక మంచి ఆలోచన చేసి గౌరవ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చి 2,25,00,000 రూపాయల పైచీలకు పనులు ఈరోజు మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. దాదాపు 7 కిలోమీటర్ల పరిధిలో 7 కిలోమీటర్ల పొడవుతో ఈ నగరంలో నుంచి ప్రవహిస్తున్న ప్రధాన కాలువలన్నీ కూడా పూడిక తీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇదే కాకుండా నగర ప్రజలకు కావాల్సినటువంటి అన్ని మౌలిక సదుపాయాల కల్పనలో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు సమపాళ్ళలో చూసుకుంటూ రాష్ట్ర మంత్రిగా ఎంతో బిజీగా ఉన్నటువంటి మంత్రి గారు అమరావతి రాజధాని నిర్మాణంలో కీలకమైన భాగస్వామిగా ఉన్నటువంటి మంత్రి గారు తనకి ఓట్లేసి గెలిపించినటువంటి నియోజకవర్గ ప్రజలకి తన వంతు అన్ని రకాల చేయాలని చెప్పి ఆలోచనతో మంచి పనులు చేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.